మనది పైది.
అతను వచ్చిన టైంకి వెళ్ళిపోతే పోయింది.
ఇచ్చాపురంలో ఏఎస్ఆర్పేట టిడ్కో కాలనీని సందర్శించడానికి రావడం జరిగింది. అక్కడున్న సమస్యల గురించి తెలుసుకున్నాం. ఇవాళ ఇది మొదటి విజిట్. నేను ఉత్తరాంధ్రలోని మన శ్రీకాకుళం జిల్లాలోని ఒకటి రెండు టిడ్కో కాలనీలు, అలాగే మన్యం జిల్లా, విజయనగరం జిల్లా, విశాఖపట్నం అర్బన్ ఏరియా కింద ఇటువన్నిట్లు కూడా ఒక ఏడు టిడ్కో కాలనీలు అవే నాలుగు రోజుల్లో మనం విజిట్ చేసి ఇక్కడెక్కడ ఏ పరిస్థితుల్లో ఉన్నాయి, క్షేత్రస్థాయిలో కాలనీల పరిస్థితి ఏంటి, వీటిని మనం ఎంత త్వరితగతిన కంప్లీట్ చేసి లబ్ధిదారులకు ఇవ్వచ్చు అనే సమీక్ష చేసుకోవడానికి ఇక్కడున్న ప్రజాప్రతినిధులతో మాట్లాడి ఇక్కడున్న సమస్యలు తెలుసుకొని వాటిని మనం ఏ విధంగా ఆ సమస్యలను పరిష్కారం చేయొచ్చు, వీటి అన్నింటి కూడా సమీక్షించడానికి ఇక్కడ రావడం జరిగింది.